ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. ఈరోజు మనతో మన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మురళి గారు ఉన్నారు. మురళి గారు ఏదో ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ ఏదో తీసుకొచ్చారు. దాని గురించి ఆ, దాన్ని విశ్లేషణ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాము. నమస్కారం మురళి గారు.
నమస్కారం అండి.
ఆ, చెప్పండి, ఏమిటి అది ఆర్టికల్, ఏమిటి దాని కథ ఏమిటి?
ఆ, సార్, అది ఈనాడులో పడింది, ఆదివారం ఈనాడులో పడింది ఇది ఆర్టికల్.
ఉమ్,
ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఆ, ఇది.
ఉమ్,
So I thought of sharing it with you యాక్చువల్గా. అండ్ మీరు మన ఆ, మన వ్యూయర్స్ కూడా ఆయన దీని నుంచి ఏం చెప్తారు అనేది నేను క్యూరియస్ ఉన్నాను.
ఉమ్,
సో నేను షేర్ చేసి చూపిస్తాను ఆర్టికల్ యాక్చువల్గా.
Yeah. షేర్ చేయండి.
Let's go through that together.
Me volume ఇంకా ఇంక్రీజ్ ఏమైనా చేయగలుగుతారా?
యా, ఇప్పుడు వినపడుతుందా మీకు బాగా?
వినిపిస్తాం.
సో
యా.
సో ఇది పేపర్, ఈనాడు ఆదివారము జూలై ట్వంటీ ఫస్ట్.
ఓకే, బెండకాయ మెంతులు కలిస్తే. ఓకే ఓకే ఏమవుతుందట?
సో ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, సముద్రాలు, నదులు, మంచినీళ్లు, చివరికి అమ్మ పాలలో కూడా మైక్రో ప్లాస్టిక్ చేరిపోయింది అని చెప్తున్నాడు.
అవును, అది నిజంగా it's it's a very dangerous situation, అవును.
సో వీటిని పో ఈ మైక్రో ప్లాస్టిక్ ని వేరు చేయడానికి, సెపరేట్ చేయడానికి లాట్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్ జరుగుతున్నాయని చెప్తున్నాడు.
ఓకే.
చెప్తూ అయితే అవన్నీ కాస్ట్లీ ఎఫర్ట్స్ అండ్ ఇంకా ఇంకా ఎక్కువ కెమికల్స్ యాడ్ అవుతున్నాయి వాటర్లోకి, వాటి వల్ల వ్యర్థాలు ఎక్కువ అవుతున్నాయని కూడా చెప్తున్నాడు మళ్ళీ ఇక్కడ.
ఓకే ఓకే
సో దీని పరిష్కారం ఏమిటి అని ఆలోచిస్తున్న శాస్త్రవేత్తలకు బెండకాయ మెంతుల రూపంలో పరిష్కారం దొరికింది.
ఉమ్, ఓకే, ఎలా అట?
బెండకాయలో ఉండే సహజమైన పాలిమర్స్ మైక్రోప్లాస్టిక్ you know molecules ని అట్రాక్ట్ చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఆకర్షిస్తుంది.
ఆకర్షించే గుణం ఉంది.
ఉమ్,
దీనికి మెంతులు తోడైతే ninety percent ninety percent microplastic రేణువులని వేరు చేయవచ్చని అమెరికాలోని టార్లెటన్ స్టేట్ టార్లెటన్ స్టేట్ అంటే ఏంటో మరి.
ఉమ్, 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 ఉమ్. టార్లెటన్ స్టేట్ యూనివర్సిటీ ఉందిలేండి. ఉమ్, ఆ,
ఉమ్. నేను ఎప్పుడు వినలేదు సార్. టార్లటన్ స్టేట్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనలో చే- తేలింది.
ఉమ్, ఓకే.
సముద్రపు నీళ్లు, నదీ జలాలు, తాగునీరు ఇలా ఏ నీటిని తీసుకున్నా సముద్రం వాటర్ దగ్గర నుంచి, అంటే సాల్ట్ వాటర్ దగ్గర నుంచి ఆ, మంచినీళ్లు, డ్రింకింగ్ వాటర్ అన్ని ఏది తీసుకున్నా
ఉమ్, ఉమ్, ఉమ్,
పాలి పా- పాలీ శాఖ శాకరైడ్స్ అతి తక్కువ సమయంలోనే సూక్ష్మ ప్లాస్టిక్ కణాలను వేరు చేయటం గమనించారట.
ఉమ్, ఓకే.
రసాయనిక ప్రక్రియలతో పోలిస్తే విధానం ఖర్చు, సమయం రెండు ఆదా అవుతాయి
ఓకే.
అని అని చెప్తున్నాడు సార్. ఇది ఇది
ఓకే. ఆ, తీసేయండి ఇంకా, అర్థమైంది. సో మీరు చెప్పేది ఏంటంటే టార్లటన్ యూనివర్సిటీ వాళ్ళు ఈ బెండ విత్తులు అండ్ మెంతులు ఈ రెండింటిని కలిపి చేస్తే నీళ్ళలో ఉన్న మైక్రో ప్లాస్టిక్స్ని సెపరేట్ చేస్తుంది.
Ninety percent.
Ninety percent sir, ninety percent చాలా గొప్ప విషయమే.
మామూలు విషయం కాదు సార్. ఉమ్.
ఇది బ్రహ్మాండం ఉందండి.
అంటే మోస్ట్ ఆఫ్ the theories ఇవన్నీ ఎలా ఉంటాయంటే సార్, నైంటీ పర్సెంట్ అని ఉండదు, మామూలుగా కొంత సెపరేట్ చేస్తుంది, మరింత రీసెర్చ్ చేయాలి అని చెప్తుంటారు. కానీ ఎప్పుడైతే నైంటీ పర్సెంట్ అని కనపడిందో, సో that attracted me యాక్చువల్గా అయితే.
యా, నైంటీ పర్సెంట్ ఒక డెఫినెటివ్ నంబర్ అది.
ఉమ్.
సో అది చెప్తున్నారు, బాగుంది.
అండ్ సముద్రం నీళ్ళు కూడా చేస్తుంది అని చెప్తున్నాడు, నదులను చేస్తుంది అని చెప్తున్నాడు, డ్రింకింగ్ వాటర్ అని చెప్తున్నాడు.
వా- వారికి ఆయనకి సంబంధం లేదు అది. ఇప్పుడు గమ్మత్ ఏంటంటే మైక్రో ప్లాస్టిక్స్ ని అట్రాక్ట్ చేసుకుంటుంది అది, అంతే దాని పని అది.
ఉమ్.
దాన్ని సెపరేట్ చేస్తే అయిపోతాయి అన్నమాట, అంతే కదా.
ఉమ్.
సో
అంటే ఈజీగా సాల్ట్ ఉంటే అట్లా చేయలేదేమో, అంత ఈజీ కాదు అనుకున్నాను నేను. కానీ ఇది అట్లా సాల్ట్ కి ఇంపాక్ట్ లేదు దీని మీద అనిపిస్తుంది సార్ నేను.
అంటే ఉందా లేదా అన్నది ఇప్పుడు మనకి సముద్ర నీళ్ళలో వీళ్ళు టెస్ట్ ఎంతవరకు చేశారన్నది పేపర్, రీసెర్చ్ పేపర్ చదివితే కానీ మనకి తెలియదు.
ఉమ్.
సో ఇప్పుడైతే మనం అనుకుందాం కాసేపు, అది చేశారు వాళ్ళు, పబ్లిష్ చేశారు, దానికి అనుకుందాం.
ఉమ్.
సో ఇప్పుడు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను. ఓకే, ఇప్పుడు ఈ బెండ విత్తుల్ని మెంతుల్ని వాళ్ళు కలిపి పేస్ట్ లాగా తయారు చేసి, రుబ్బి పేస్ట్ లాగా తయారు చేసి మిక్చర్ చేసి నీళ్ళలో వదులుతున్నారా, లేదా యాజ్ ఈజ్గా బెండ విత్తుల్ని మెంతుల్ని వేసేస్తున్నారా నీళ్ళలో అన్నది ఒక
క్వశ్చన్.
సో వాళ్ళు మటుకు పేస్ట్ లాగా తయారు చేసే వదులుతారు. చేసి అప్పుడు వా- అవన్నీ అట్రాక్ట్ అయిన తర్వాత ఫిల్టర్ చేస్తే ప్యూర్ వాటర్ వస్తుంది. సో అది. సో ఇప్పుడు దీనికి మీకు మనము విశాఖపట్నంలో విషనాశక యజ్ఞం మహాయజ్ఞం చేశాం. ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే జనరల్గా మనము హోమం చేసినప్పుడు మీరు నాలుగు రకాల పదార్థాలు వేస్తారు. ఒకటి ఏంటంటే పుష్టికారకమైనవి, అంటే ఇప్పుడు అన్నం వండింది, కూరగాయలు, పళ్ళు, తర్వాత ఇలాంటి పదార్థాలన్నీ పుష్టినిచ్చే పదార్థాలు,
ఆరోగ్యాన్ని పెంచేవి, పుష్టి.
సో అవి అన్నీ వేస్తారు.
ఉమ్.
తర్వాత అది కాకుండా రెండోది ఔషధాలు. ఔషధాలు అంటే తిప్పతీగ ఇలాంటి ఔషధాలు వేస్తారు. మూడోది సుగంధయుక్తమైన పదార్థం, అంటే సుగంధం ఇచ్చేవి, గంధపు చెక్క, కస్తూరి ఇలాంటివి.
ఉమ్. ఉమ్.
నాలుగోది తీపి పదార్థాలు వేస్తారు.
ఉమ్.
ఈ నాలుగు రకాల పదార్థాలు మనం హోమం హోమం చేస్తాం.
ఉమ్.
చేసినప్పుడు హోమంలో జరిగే ప్రక్రియ మూలంగా ఇవన్నీ కూడా వాయు రూపంలోకి మారుతాయి.
అఫ్ కోర్స్ నెయ్యి సమితులు అయితే ఉంటాయి, ఇవి కాక.
ఆ, సమిధలు మామూలే కదా, సమిధలు కూడా మంచి సమిధలు వాడతాం, అవి కూడా ఔషధయుక్తమైనవే కాబట్టి సమస్య.
ఉమ్. ఉమ్.
ఇవి మారి గాల్లోకి వెళ్తాయి. గాల్లోకి వెళ్ళిన తర్వాత అవి మన అట్మాస్ఫియర్ ఉన్న పొల్యూషన్ పార్టికల్స్ అన్నింటినీ కలెక్ట్ చేసుకుంటూ వాటర్ వేపర్ని చుట్టుకుంటూ మేఘాల రూపంలో వెళ్ళి వర్షించినప్పుడు ఆ మేఘ రూపంలో ఉన్న నీరు కిందకు వస్తుంది.
ఉమ్, ఉమ్,
వాటితో పాటు ఈ పదార్థాలు కూడా వస్తాయి.
ఉమ్,
పదార్థం ఏది పూర్తిగా నశించదు.
ఉమ్,
సో వచ్చినప్పుడు అవి నీళ్ళల్లో చేరతాయి.
ఉమ్,
చేరినప్పుడు ఆ నీళ్ళల్లో ఉన్న పొల్యూషన్ని దూరం చేస్తాయి. దానిలో కరిగి ఉన్న పదార్థాలు ఉంటాయి కదా, అదే మనం మేఘాద్రి గడ్డలో మనం చేసిన ఎక్స్పెరిమెంట్.
అవును. ఉమ్,
అప్పుడు విషనాశక మహాయజ్ఞం అని చేసాం. అక్కడ విషవాయువులు స్టెరీన్ గ్యాస్ లీక్ అయ్యి లీక్ అన్ని బావుల్లోనూ చెరువుల్లోనూ అక్కడ స్టెరీన్ గ్యాస్ వచ్చిందని చెప్పారు.
ఉమ్, ఉమ్,
చెప్పి ఇవి తాగదు, ఇవి క్లీన్ చేయాలని చెప్పారు. మేఘాద్రి గడ్డ వాటర్ రిజర్వాయర్లు అయితే ఈ వాటర్ని కంప్లీట్గా చే నో క్లీన్ చేయాలి, బీఓడి అది సిఓడి చాలా ప్రాబ్లమాటిక్గా ఉన్నాయని చెప్తే అప్పుడు మనము విషనాశక యజ్ఞం చేసిన తర్వాత అప్పుడు వర్షం పడింది.
ఉమ్, ఉమ్.
వర్షం పడిన తర్వాత అది క్లీనింగ్ అయిపోయింది.
అది కూడా రిపోర్ట్స్ కూడా తెప్పించి ఆ రిపోర్ట్స్ మనం ఆ పేపర్లో కూడా రాసాం ఇవన్నీ కూడా.
ఎస్ ఎస్ సబ్మిట్ చేసాం. కాబట్టి ఇప్పుడు అప్పుడు అదే కాకుండా మనం యజ్ఞంలో వాడిన మూలికలు అవన్నీ సెపరేట్గా ఉన్నాయి ఆ విషనాశనానికి. ఆ మూలికల్ని వాడి ఆ యజ్ఞం చేసిన తర్వాత ఆ పదార్థాలని వచ్చిన బూడిదను కూడా మనం యూటిలైజ్ చేస్తుంది.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు మీరు చెప్పండి మురళి గారు, ఈ బెండ విత్తులు మెంతులు యాజ్ ఈజ్గా ఒక ఒక కప్పు నీళ్లు తీసుకుని వేద్దాం, ప్లాస్టిక్ మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాను వేస్తే అవి అట్రాక్ట్ చేస్తాయి, ఫిల్టర్ చేస్తాయి.
ఉమ్,
కానీ ఎన్ని విత్తులు ఎన్ని ఏమేసాము అనేది వెరీ ఇంపార్టెంట్.
అవును.
సో దాని మూలంగా ఖర్చు ఎంత?
ఉమ్,
యజ్ఞం చేసినప్పుడు అవే బెండ విత్తులు మెంతులు కలిపి వేసాము. వేస్తే దాని మూలంగా వాయువులు వ్యాపించి ఆ వాయువు మనం పీలుస్తాం.
అవును.
మనలో ఉన్న మైక్రో ప్లాస్టిక్స్ని కూడా అట్రాక్ట్ చేసుకొని టాయిలెట్ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది, మలం రూపంలో బయటికి వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్.
సో అది సోఫిస్టికేషన్.
అండ్ అండ్ స్ప్రెడ్ కూడా సార్.
అది కూడా ఆ వాయువు ఇంకా స్ప్రెడ్ అవుతుంది.
ఉమ్,
కాబట్టి మీరు ఒక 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 మంచి కుండలో నీళ్లు తీసుకొని దానిలో మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాయని ఫస్ట్ నిర్ధారించి ఆ తర్వాత ఈ యజ్ఞం చేసినప్పుడు ఆ వాయువుల్ని అది పీల్చుకుంటుంది. ఒకటి నెంబర్ వన్. తర్వాత వర్షం పడిన తర్వాత ఆ కుండను మళ్ళీ బయట పెట్టి ఆ వర్షం నీళ్లు కలెక్ట్ చేద్దాం.
ఉమ్,
దీని మూలంగా మీకేమవుతుంది, ఆ మైక్రో ప్లాస్టిక్స్ అన్ని అట్రాక్ట్ అయినాయి అని చూపించాలి.
ఉమ్,
సో మీకు బెండ విత్తుల్ని మెంతుల్ని ఇప్పుడు వాళ్ళు కనుక్కున్నారు ఇది సమస్య అని.
ఉమ్,
మన పూర్వీకులు ఎప్పటి నుంచో ఎన్నో పదార్థాలని ఇగో ఈ నాలుగు రకాల పదార్థాలని హోమం చేసి తద్వారా మనం ఆ పీల్చిన వాయువు మూలంగా మనలో ఉన్న ఆ ఏదైనా కల్మషం ఉంటే అది తీసేస్తుంది.
వాతావరణంలో కూడా కాలుష్యరహితం చేస్తుంది. మంచి వర్షం పడుతుంది.
జంతువులకి ఆ, జంతువులకి, మనుషులకి, ఇంటి పక్క వాళ్ళకి, అందరికీ చాలా wide spread and then quick results.
అందరికి. Yes,
దానికి షార్టెస్ట్ పాత్ హోమమే.
అవును, ఎగ్జాక్ట్లీ.
అది వాళ్ళు సజెస్ట్ చేసింది.
వందల కొద్ది పీపుల్ బెనిఫిట్ అవుతారు.
ఉమ్,
సో ఇప్పుడు మీరు ఎన్నో యజ్ఞాలు మీరు కూడా చేశారు, మీరు వచ్చారు, తర్వాత పేపర్లు కూడా పబ్లిష్ చేశాం మనం. సో మీకు ఇప్పుడు ఈ బెండ విత్తుల మీద, మెంతుల మీద కొంత అవగాహన వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఓకే, ఈ రెండింటి కాకుండా ఇంకా అనేక రకమైన పదార్థాలు మైక్రోప్లాస్టిక్ని అట్రాక్ట్ చేస్తాయి.
ఉమ్, ఉమ్.
సో ఇప్పుడు ఈ సైంటిస్టులు చేయవలసిన పని ఏంటంటే, ఒకవేళ నదుల్ని క్లీన్ చేయాలనుకుంటే, సముద్రాన్ని క్లీన్ చేయాలనుకుంటే హోమాల ద్వారా చాలా ఫాస్ట్గా, ఎఫిషియెంట్గా జరుగుతుంది.
అవును, ఎందుకంటే ఈ ప్రాసెస్ లో ఇప్పుడు బెండ ఎన్ని, ఏ రకమైన బెండ, లేకపోతే ఆ, ఈ ఎంత బెండ కలపాలి, ఇవన్నీ చూస్తే చాలా టీడియస్ ప్రాసెస్ లా కనపడుతుంది. ఇది గ్లాస్ వాటర్ లో తాగడానికి పనికొస్తుంది.
ఎగ్జాక్ట్
కానీ ఆ, ఒక నదిని క్లీన్ చేయాలంటే ప్రాక్టికల్ గా డూయబుల్ అనేది క్వశ్చన్ వస్తుంది sir.
exact exact you're right. కాబట్టి మనము నదుల్ని, సముద్రాల్ని క్లీన్ చేయాలంటే యజ్ఞం ద్వారానే సాధ్యం.
అంటే మ్యాసివ్ గా అట్లా చేయాలంటే నేను క్వశ్చన్ అడిగింది సార్, ఎందుకంటే సముద్రము అని చెప్పి రాశాడు.
మ్యాసివ్ మ్యాసివ్గా
అంటే సముద్రం టెస్ట్ చేసి సముద్రం అంటే కుదరదు కదా, సముద్రం వేరు, సాల్ట్ వాటర్ వేరు.
సాల్ట్ కరెక్ట్.
అలానే త- తాగే వాటర్ అది వేరు.
అవును
హెడ్డింగే నదులు సముద్రాలతో స్టార్ట్ చేశాడు కా- కాబట్టి దానికి హైప్ ఎక్కువ వచ్చింది ఆ, అని అనిపించింది సార్ నాకు యాక్చువల్గా అయితే.
అవును. అంటే వాళ్ళు కొంత సముద్రం వాటర్ని తీసుకొని అది క్లియర్ అయిందా లేదా ప్లై మైక్రోప్లాస్టిక్ టెస్ట్ చేసే ఉండి ఉండాలి.
ఆ, చేసి ఉండొచ్చు, కానీ అది స్టిల్ కంటైన్ చేసినప్పుడు దాని క్వాంటిటీ, దాని సైజు అవన్నీ తగ్గిపోతాయి కదా ఆబ్వియస్లీ. ఒక గ్లాస్
ఎగ్జాక్ట్లీ, ఆబ్వియస్లీ. మరి మరి ఇప్పుడు ప్రపంచంలో ఉన్న బెండంతా తెచ్చినా ఒక ఒక సముద్రం కూడా క్లీన్ చేయలేం,
ఒక నది కూడా క్లీన్ చేయలేము నా ఉద్దేశం.
చేయలేం చేయలేం. చెరువు కూడా క్లీన్ చేయడం కష్టమే. ఓకే, సో దానికి హోమం ఒకటే బెస్ట్ మెథడ్.
యాక్చువల్లీ బెస్ట్ అనాలా, అదొక్కటే మార్గం అనాలా అని ఆలోచిస్తుంది సార్. ఎందుకంటే నాకు తెలిసినంతలో అదొక్కటే అదొక్కటే మార్గం యాక్చువల్గా అయితే.
బాగా
ఉమ్.
Exactly, your right.
ఎందుకంటే ఇంకొకటి ఉంటే చెప్పుండేవాళ్ళు. అది ఇంకొకటి నాకు ఎక్కడ వేదంలో ఆ, ఆ ప్రొసీజర్ తప్ప ఇట్లా బల్క్ గా క్లీనింగ్ బల్క్ గా చేయడానికి మరో మార్గం కనపడలేదు నాకు యాక్చువల్లీ.
కనిపించదు, మనకు కనిపించదు.
ఉమ్.
సో వేదం స్పష్టంగా చెప్పింది. ఎందుకంటే పరమాత్ముడు ఇచ్చిన వేదము అనంత జ్ఞాని కాబట్టి, ఆయన సృష్టించిన సృష్టి కాబట్టి ఆయనకు తెలుసు ఏమవుతుందో. సో దేర్ఫోర్ ఈ పదార్థాల ద్వారా మనం హోమం చేయడం ద్వారా మనకి నదులు క్లీన్ అవుతాయి, సముద్రాలు క్లీన్ అవుతాయి చక్కగా. ఇంకా అంతేకాకుండా బాగా క్లీన్ అవ్వడానికి ఇంకొక కొన్ని ఔషధాలు ఉన్నాయి. ఆ ఔషధాలు మన దగ్గర మన యూనివర్సిటీ ప్రాపర్టీ కాబట్టి నేను ఇప్పుడు బయటికి చెప్పట్లేదు.
అవును సార్, గుర్తుంది సార్, ఒక పర్టికులర్ మీరు నీళ్ళు అది వేసిన, అది నీళ్ళు కాదు, హోమంలో అది మీరు వాడారు, దానివల్ల నీళ్ళల్లో అది ఆ మురికంతా కిందకి వెళ్ళిపోతుంది అని నాకు చెప్పారు అప్పుడు యాక్చువల్గా.
ఆల్రెడీ అవును, ఎగ్జాక్ట్లీ,
సో నాకు అది గుర్తుంది, దాని పేరు కూడా యాక్చువల్గా అయితే.
ఎస్ ఎస్ సో మనం అనవసరంగా ఇప్పుడు రివీల్ చేయకుండా, కాకపోతే బెండ విత్తులు మెంతులు ఆల్రెడీ సైంటిస్టులు చెప్పేశారు బయటికి, వాళ్ళు ఎలా చేయాలి ఏంటి చెప్పలేదు, కానీ మనం చెప్తున్నాం ఎలా చేయాలి అని.
ఉమ్,
సో ఈ ప్రాసెస్ని మనము చేసి చూపించవచ్చు కూడా.
ఉమ్,
ఎస్, micro plastics ఉన్న వాటర్ని తీసుకొని ఇన్ని micro plastics ఉన్నాయని మన దానిలో ఉన్నాయని చెప్పి చెప్పిన తర్వాత అది మనం హోమం చేసి వర్షం తెప్పించుకొని ఆ వర్షాన్ని కలెక్ట్ చేసి ఆ నీళ్ళు అన్ని కలిపితే కనుక ఆటోమేటిక్గా అది క్లీన్ అయిపోతుంది.
ఉమ్,
So this we can do. So ఒక మాట మనం వదిలిన వాయువు మూలంగా కూడా క్లీన్ అయిపోతుంది. అదే వాయువు ఎంత పీల్చుకుంటుంది అన్న దాని మీద ఆధారపడింది.
ఉమ్, ఉమ్,
So therefore these are the things which happen. But మనుషులకు మటుకు డెఫినెట్.
ఉమ్.
సో micro plastics బాడీలో చేరిని అని అనుమానం వస్తే బెండ విత్తులు అండ్ మెంతులు రెండు కలిపిన పొడి చేసుకొని దాన్ని బెల్లంతో కలిపి చక్కగా లడ్ల కింద చేసుకొని యజ్ఞం చేస్తే కనుక ఆ గాలి పీల్చుకుంటే, రోజు అలా చేస్తూ ఉంటే కొన్నాళ్లలో లోపల ఉన్న micro plastics వదిలేస్తాయి.
అద్భుతం సార్ ఇది. ఉమ్,
అది ఈజీ ప్రాసెస్ కదా మనిషికి.
అవును, ప్రాక్టికల్. అండ్ then చుట్టుపక్కల ఆ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా బెనిఫిట్ అందుతుంది యాక్చువల్గా మనకే.
గొడ్డు గోదాకు అన్నిటికి కూడా వస్తాయి. ఇప్పుడు ఆవులు ఎక్కడో పాపం నీళ్లు తాగుతాయి, అక్కడ micro plastics దానికి ఏం తెలుస్తాయి?
ఉమ్, అవును సార్.
ఆ నీళ్లు తాగేస్తుంది, ఇంటికి వస్తే పాపం అది ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ గాలి అది కూడా పీల్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళినప్పుడు ఆ మైక్రో ప్లాస్టిక్స్ని అవి అట్రాక్ట్ చేసుకొని మలం ద్వారా బయటికి పంపించేస్తాయి.
అవునండి.
అంతే కదా మన శరీరంలో
అదే కదా చెట్లు, మరి చెట్లు కూడా ఈ ప్రాబ్లం ఉంది కదా సార్ యాక్చువల్గా అయితే.
చెట్లు కూడా ఆ వాటర్ కనుక చెట్లు ఆ వాటర్ని పీల్చుకుంటే వాటికి కూడా micro plastics వస్తాయి కదా,
అంతే కదా, వాటి వల్ల వాటి క్వాలిటీ కూడా పడిపోతుంది కదా.
వాటికి కూడా ఇది పనికి వస్తుంది. ఎస్, బాగా చెప్పారు మురళి గారు, అద్భుతంగా చెప్పారు. మైక్రో ప్లాస్టిక్స్ని నిర్మూలించడానికి ఇంతకంటే మంచి మనకి అవకాశం లేదు. మంచి article పట్టి తీసుకొచ్చారు మీరు.
Cheapest cheapest op cheapest option sir.
Cheapest option మీరు రివీల్ చేస్తారు పబ్లిక్కి. So therefore it's very good. Let us see. ఇప్పుడు micro plastics మన శరీరంలో చేరి అని ఎవరికైనా తెలిసిందనుకోండి, మమ్మల్ని అప్రోచ్ అయితే కనుక మేము ఆ హోమ పద్ధతి అది చెప్తాము, ఎలా చేయాలి ఏమిటని, దాన్ని ప్రాసెస్ని మీరు తీసి ముందుకు తీసుకెళ్ళిపోతే అయిపోతుంది. కానీ అద్భుతమైన రీసెర్చ్ మీరు ఆర్టికల్ తీసుకొచ్చారండి. ఈనాడు వాళ్ళు ఈ విధంగా చెప్పాలంటే వాళ్ళు మంచి పని చేస్తున్నారు. ఇలాంటి మంచి మంచి ఆర్టికల్స్ తీసుకొని పబ్లిష్ చేయటము, తద్వారా ప్రజలకి లాభం చేకూరేటట్టు చేస్తున్నారు. అప్రిషియేట్ ఈనాడు వాళ్ళు.
అంటే ఇప్పుడు బెండ ఈ మెంతుల వల్ల లాభం లేదని చెప్పడం కాదు సార్ నా ఉద్దేశం కానీ మన ఉద్దేశం కానీ, దానివల్ల లాభం ఉంది. ఆ, అది small scale and and then research చేశారు, చాలా సంతోషము. కానీ మనం మాట్లాడుతుంది much more larger scale, much more huge scale గురించి మాట్లాడుతున్నాం, ఒక స్కేలబిలిటీ ప్రాబ్లం గురించి మాట్లాడుతున్నాం.
yes, ఎగ్జాక్ట్లీ.
అలానే దీంతో పాటు ఇంకొక ముఖ్యమైన విషయం, మన నెక్స్ట్ టాపిక్ దీనిలోనే కనెక్టెడ్ గా ఉంది ఏంటంటే గ్లోబల్ వార్మింగ్.
అవును. ఉమ్, ఉమ్.
ఇప్పుడు బెండాను మెంతుల వల్ల గ్లోబల్ వార్మింగ్ తగ్గుతుందని ఏం లేదు అక్కడ యాక్చువల్గా అయితే.
యా
ఈ హోమం వల్ల గ్లోబల్ వార్మింగ్ కూడా తగ్గుతుంది.
Exactly exactly yeah yeah you're right.
So it's
Already మనం డిఫరెంట్ పేపర్స్ పబ్లిష్ చేసాం.
yeah multi facet solution ఇది యాక్చువల్గా.
అది మల్టీ కరెక్ట్, బాగా చెప్పారు, బా వండర్ఫుల్. యా, అది ఆ విషయం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడదాము. దాని మీద కూడా రీసెర్చ్ ఆర్టికల్ ఏదైనా పట్టుకున్నారా మీరు?
అవును సార్. అవును సార్, అది యాక్చువల్గా University of Texas A and M,
ఉమ్, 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 ఉమ్,
అంటే యూనివర్సిటీ ఆఫ్ టెక్సస్ చాలా చోట్ల ఉంది.
ఉమ్.
ఏ అండ్ లో ఉన్న,
మీ మీ- ఏంటంటే మీ ఇంటి పక్కనే. ఉమ్, ఉమ్, యా ఉమ్, ఉమ్, ఉమ్,
అవును సార్, హ్యూస్టన్ దగ్గరలో ఉంటుంది యాక్చువల్గా, టూ అవర్స్ ఇక్కడ నుంచి యాక్చువల్గా. సో అందులో వాళ్ళు ఒక రీసెర్చ్ ఆర్టికల్ రాశారు యాక్చువల్గా రీసెంట్గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా ఇంట్రెస్టింగ్ ఆర్టికల్. అయితే జస్ట్ ఒకటి ఒక లైన్ చెప్తాను ఇప్పుడు నేను.
ఉమ్.
మనం మచ్ మోర్ డీటెయిల్ మనం నెక్స్ట్ డిస్కషన్ లో మాట్లాడదాం సార్, ఎందుకంటే ఆ, కొద్దిగా డేటా కలెక్ట్ చేసి మాట్లాడదాం మనం.
షూర్, తప్పకుండా తప్పకుండా.
అదేంటంటే ఏరోసాల్స్ మనం చాలాసార్లు మాట్లాడాము చాలా వీడియోల్లో.
ఉమ్, అవును.
యాక్చువల్గా ఏరోసాల్స్ అంటే ఏంటి మీకు చెప్తాను ఒక నిమిషంలో ఇప్పుడు ఆ, ఒక క్విక్ రివ్యూ. కానీ నేను ఆ పాయింట్ చెప్పేస్తాను క్విక్, అందులో నా ఫైండింగ్ అదేంటంటే ఏరోసాల్స్ అట్మాస్ఫియర్లో రిలీజ్ చేస్తే
ఉమ్, ఉమ్.
గ్లోబల్ వార్మింగ్ తగ్గుతుంది
అని టెక్సస్ ఏఎన్ఎం వాళ్ళ రీసెర్చ్.
అని అని వాళ్ళు రీసెర్చ్ చేసి రాసి పెట్టారు.
ఉమ్.
కాకపోతే ఆ ఏరోసాల్స్ ఏ రకమైన ఏరోసాల్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఏ రకమైన ఏరోసాల్స్ అవి, ఏ ఆ, ఏ రకమైన ఏరోసాల్స్ వాళ్ళు రిలీజ్ చేస్తే టెంపరేచర్ తగ్గుతుంది అనేది క్వశ్చన్ వస్తే మనకి, ఇప్పుడు మీరు తరుణ్ లాంగ్ బ్యాక్, నేను మీరు కూడా చేశాం చాలా వీడియోలు యాక్చువల్గా అయితే.
ఏమండి? వినిపించలేదు, కట్. ఉమ్, ఉమ్, ఉమ్.
అదేంటంటే తరుణ్ మీరు చేసిన వీడియో నాకు ఇంకా గుర్తుంది. అదేంటంటే ఆమ్, ఈ వాల్కనోస్
ఆ,
వాల్కనోస్ లోంచి వచ్చే ఏరోసాల్స్,
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లనే ఫైర్ వర్క్స్ చేస్తుంటారు, దానిలో కూడా ఏరోసాల్స్ వస్తాయి అవి.
అవును అవును ఉమ్,
అలానే పంట పొలాలు తగలబెడుతుంటారు ఢిల్లీ దగ్గర, వాటి ఏరోసాల్స్ వస్తుంటాయి.
అవును ఉమ్, అవును ఉమ్.
వాటి వల్ల కూడా తగ్గుతుంది యాక్చువల్గా చెప్పాలంటే.
పొల్యూషన్ పెరుగుతుంది.
ఆ, పె- తగ్గుతుంది కానీ పొల్యూషన్ పెరుగుతుంది.
పొల్యూషన్ పెరుగుతుంది కానీ టెంపరేచర్లు తగ్గుతాయి.
తగ్గుతాయి, షార్ట్ పీరియడ్ తగ్గుతాయి, లాంగ్ పీరియడ్ కాదు, షార్ట్ పీరియడ్ తగ్గుతాయి అవి.
ఎస్, అవును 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 ఉమ్.
యాక్చువల్ డిసీజింగ్ లాగా తగ్గుతాయి. అందువల్ల ఇది కౌంటర్ ఇంట్యూటివ్ గా ఉంటుంది ఉండటానికి. పొల్యూషన్ క్రియేట్ చేస్తే గ్లోబల్ వార్మింగ్ తగ్గడం అనేది short term one or two days or few days effect అది యాక్చువల్గా చెప్పాలంటే.
Yeah.
So దాన్ని రాంగ్ గా ఇంటర్ప్రిట్ చేస్తున్నారు చాలా మంది యాక్చువల్గా అయితే.
ఉమ్.
ఆ, మనము రాసిన పేపర్ మనం చేసిన
మనం మ- దాన్ని మళ్ళీ మాట్లాడదాం, మనం మళ్ళీ మాట్లాడదాం. Let's leave this topic here.
ఉమ్,
ఇప్పుడు మీరు చెప్పింది ఏంటంటే ఏరోసాల్స్ పెంచితే గనక గ్లోబల్ వార్మింగ్ తగ్గుతుంది, కానీ పొల్యూషన్ పెరుగుతుంది.
ఉమ్, ఉమ్.
ఏమిటి సొల్యూషను? అంతే కదా? అది నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం.
అవును సార్. అదే ఆ ఏరోసాల్ అంటే ఏంటి డీటెయిల్స్ మనము.
అది ఆల్రెడీ మనం పబ్లిష్ చేసాం ఆ పేపర్ని.
అవునండి.
తర్వాత ఇప్పుడు ఈ టెక్సస్ ఏఎన్ఎం వాళ్ళు ఎప్పుడు చెప్పారు ఈ విషయాన్ని?
జూలై ఈ మంతే సార్, యాక్చువల్ ఫ్యూ డేస్ క్రితం వచ్చిన ఆర్టికల్. యాక్చువల్ ఇది కూడా ఈనాడులో వచ్చింది ఇది యాక్చువల్ గా. సో నేను ఈనాడు నుంచి డిగ్ బ్యాక్ చేస్తే ఈ ఈ టెక్సస్ ఏఎన్ఎం పేపర్ కూడా, పబ్లిష్డ్ పేపర్ కూడా కనపడింది.
ఓకే
సో అవన్నీ మనం నెక్స్ట్ సెషన్ లో మనం డీటెయిల్.
ఓకే యా నెక్స్ట్ సెషన్లో మాట్లాడదాం, ఎందుకంటే మీది ఆడిబుల్గా లేదు, వాయిస్ కూడా కట్ అవుతూ వస్తుంది.
ఓ
So that's why will talk in the next audio. ఓకేనండి?
యా షూర్ అండి.
ఓకేనండి, thank you very much for bringing the topic. అందరూ ఎదురు చూడండి. టెక్సస్ ఏఎన్ఎం వాళ్ళు పబ్లిష్ చేసింది ఏంటంటే, ఏరోసాల్స్ ఎక్కువైతే కనుక, అంటే పొల్యూషన్ పార్టికల్స్ ఎక్కువైతే కనుక అట్మాస్ఫియర్లో మనకి టెంపరేచర్స్ తగ్గుతాయి, కానీ పొల్యూషన్ పెరుగుతుంది. అది మనం పీలిస్తే మనకు హామ్ అది. సో ఎలా దీనికి సొల్యూషన్? ఇప్పుడు వాళ్ళు అదే తలపట్టు కూర్చున్నారు. మనం ఆ విషయం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఏమండి?
Yeah sure yeah sure sir.
Thank you అండి, ఉంటా.
Thank you.
Oh.